శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
srigurucharitra అధ్యాయం 51. నామధారకుడు, స్వామి, శ్రీగురుడు వైఢూర్య నగరం నుండి బయలుదేరి వెళ్ళి గౌతమి పుష్కర యాత్ర పూర్తి చేసుకుని తిరిగి గంధర్వపురం చేరాక ఏం చేశారో సెలవివ్వండి అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు. శ్రీగురుడు కొంతకాలం గంధర్వ నగరంలోనే ఉన్నారు. అది ఈశ్వరనామ సంవత్సరం. అప్పుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నాడు. ఒకనాడు ఆయన భక్తులందరితో తాము శ్రీశైల యాత్రకు బయలుదేరుతున్నామని చెప్పారు. అది తెలిసిన గ్రామస్తులందరూ కూడా మఠం దగ్గరికి చేరుకున్నారు. వాళ్ళందరూ కన్నీరు కారుస్తూ శ్రీగురునితో ఇలా అన్నారు: స్వామి, మీరిప్పుడు శ్రీశైల యాత్రకు వెళ్ళవలసిన అవసరం ఏమిటి? తాము తమ అవతార కార్యం పరిసమాప్తి చేయదలిచినట్లుగా మాకు తోస్తోంది. ఇంతకాలము మీ అనుగ్రహంతో మా కష్టాలు అభీష్టాలు తీర్చుకుంటున్నాం. మీరే గ్రామం విజయం చేయటం వలన ఈ గంధర్వపురం భూలోక వైకుంఠమనదగిన మహాపుణ్యక్షేత్రంగా రూపొందింది. నిజానికి మీరు మా అందరికీ కులదేవతగా నిలిచారు. మేము అజ్ఞానులం, దీనులం. మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు. మమ్మల్ని విడిచి వెళ్ళిపోవటం మీకు న్యాయమేనా? ఏ తల్లి అయినా తమ బిడ్డలను ఇలా విడిచి వెళ్ళిపోతుందా? ఎప్పుడూ వారి చెంతనే ఉండి వాళ్లను సాకటం ఆమె ధర్మం కదా అని అన్నారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి వాళ్ల భక్తికి కరిగిపోయి చిరునవ్వుతో ప్రేమగా ఇలా అనునయించారు. బిడ్డలారా, మాపై ఇంత భక్తితో మెలిగే మిమ్మల్ని విడిచి మేం మాత్రం ఎక్కడికి వెళ్ళగలం? నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధర్వపురంలోనే ఉంటాం. నిత్యము ఈ సంగమంలో స్నానము, నిత్యకృత్యములు తీర్చుకొని మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలను అందుకుంటూ గుప్తంగా ఉంటాము. కేవలం లౌకిక దృష్టికి మాత్రమే మేము శ్రీశైలం వెళ్ళినట్లుగా ఇక్కడ లేనట్లుగా కనిపిస్తాము. కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠిస్తున్న ఈ పాదుకల రూపంలో ఎల్లప్పుడూ ఇక్కడే ఉంటాము. ఇది ముమ్మాటికి నిజం, ఎట్టి సందేహమూ లేదు. మా భక్తులకు మేం ప్రత్యక్షం కానిదెప్పుడు? ఈ గంధర్వపురంలో భక్తుల యోగక్షేమాలు కనిపెట్టి ఉండే మమ్మల్ని సేవించేవాడు కోరినది ఏదైనా వెంటనే లభిస్తుంది. మీరందరూ నిత్యము ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైన ఈ అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేసి అనర్థాలన్నింటినీ తొలగించగల ఇక్కడి పాదుకలను అర్చిస్తూ ఉంటే సర్వ భ్రమలు తొలగి సాక్షాత్తు ఆనందమే సిద్ధిస్తుంది. ఎలాంటి చింతలు కలవారికైనా ఇక్కడి చింతామణి అనబడు విఘ్నేశ్వరుని ఆరాధించటం వలన సర్వ విఘ్నాలు నశిస్తాయి.
భక్తి శ్రద్ధలతో ఈ అష్టతీర్థాలలో స్నానం చేసిన వారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది. మూడు కాలాలలోనూ ఈ మఠంలోని మా పాదుకలను పూజించి నీరాజనమిచ్చి నిర్మలమైన మనస్సుతో మమ్మల్ని స్మరిస్తే కోరినది ఏదైనా వెంటనే తప్పక నెరవేరుతుంది. ఇక ముందు పవిత్రమైన ఈ దేశం మ్లేచ్ఛులైన యవనులకు అధీనమవుతుంది. వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. వారు వస్తే ఇక్కడి భక్తులకు కష్టం కలుగుతుంది. మేము ఇక్కడ లేమని వాళ్ళు అనుకోవటం కోసమే స్థూల దృష్టికి శ్రీశైలం వెళ్ళిపోయినట్లుగా కనిపిస్తాము. కానీ అదృశ్యంగా ఇక్కడే భక్తులకు నిత్య ప్రసన్నులమై శాశ్వతంగా ఉంటాము అని చెప్పి ఆయన తమ పాదుకలు మఠంలో విడిచిపెట్టారు. వెంటనే ఆయన మఠం నుండి బయటకు వచ్చి సాయం దేవుణ్ణి, నంది శర్మను, నరహరి కవిని, నన్ను కూడా తీసుకుని శ్రీశైలానికి బయలుదేరారు. కొందరు శిష్యులు గంధర్వపురంలోనే ఉండిపోయారు. శ్రీగురుని వద్ద సన్యాస దీక్ష తీసుకున్న కృష్ణ సరస్వతి, బాల సరస్వతి, ఉపేంద్ర సరస్వతి, మాధవ సరస్వతి మొదలైన వారు అంతకుముందే శ్రీగురుని ఆజ్ఞ మేరకు తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు. స్థానిక భక్తులు మా ఐదుగురిని ఊరి పొలిమేర వరకు వచ్చి సాగనంపి చేతులు జోడించి శ్రీవారి దివ్య రూపం కనుమరుగయ్యేంత వరకు చూస్తూ నిలబడి అటు తర్వాత వారి పాదాలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారు. అటు తర్వాత జరిగినది చెబుతాను విను. వెనుక శ్రీగురుడు వైద్యనాథ క్షేత్రం నుండి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకొని తీర్థయాత్రలకు బయలుదేరిన శిష్యులు వైఢూర్య నగరాన్ని పరిపాలించిన యవనరాజు శ్రీగురుని ఆజ్ఞానుసారం కొంతకాలానికి ముందే శ్రీశైలం చేరి అక్కడ వారి కోసం ఎదురు చూస్తున్నారు. బహుధాన్య నామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. కుంభరాశిలోకి సూర్యుడు, కన్యారాశిలోకి బృహస్పతి ప్రవేశించారు. అది శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, పాడ్యమి తిథి, శుక్రవారం. శ్రీగురుడు శిష్యులమైన మా నలుగురితో కలిసి శ్రీశైలం దగ్గర ఉన్న పాతాళ గంగకు చేరారు. అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పాసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు. మేమంతా త్వర త్వరగా పువ్వులు సమృద్ధిగా సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూల నావ సిద్ధం చేశాం. అప్పుడు శ్రీగురుడు దానిని నీటిపై ఉంచమని ఆదేశిస్తే మేము అలాగే చేశాం. అప్పుడు ఆయన, మేము ఈ పూల నావలో ఈ పాతాళగంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జునులో ఐక్యం చెందుతాం. మీరందరూ వెనక్కు వెళ్ళి గంధర్వ నగరం చేరండి అని చెప్పారు. మేము నివ్వెరపోయాం. ఆకస్మికమైన వారి ఆజ్ఞకు కృంగిపోయి కన్నీరు కారుస్తూ అలాగే నిలబడిపోయాం. ఆయన మమ్మల్ని ఓదారుస్తూ ఇలా అన్నారు.
ప్రియ శిష్యులారా, మీరిలా దిగులు పడకూడదు. మీరు గంధర్వపురం వెళ్ళండి. మీకు ఎల్లప్పుడూ అక్కడ మా దర్శనం లభిస్తుంది. భక్తి లేని వారికి కనిపించకుండా భక్తులకు మాత్రమే దర్శనం ఇవ్వదలచి మేమక్కడే గుప్త రూపంలో ఉంటాం. మమ్మల్నే నమ్ముకొని కొలిచే భక్తుల ఇళ్లల్లో మేం ప్రత్యక్షంగా ఉంటాం. పుష్యమి నక్షత్రంతో కూడిన ఆ శుక్రవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగురుడు ఆ పూలనావ మీద కూర్చొని నది మధ్యకు సాగిపోతూ ఒడ్డున నిలిచిన మా అందరితో చివరి మాటగా ఇలా చెప్పారు. నాయనలారా, మీకు సర్వశుభాలు ప్రాప్తించుగాక. నలుగురు ఒక చోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు, అందులోని శ్లోకాలను పఠించేవారు, నామ సంకీర్తన చేసేవారు మా ప్రీతికి పాత్రులవుతారు. మా కథామృతగానం చేసేవారి ఇళ్లలో 4 పురుషార్థాలు, అష్టసిద్ధులు నిత్య నివాసం చేస్తాయి. జీవితాంతము అష్టైశ్వర్యాలు, అటు తర్వాత ముక్తి సిద్ధిస్తాయి. మేము ఆనంద నిలయానికి వెళుతున్నాం. మేమక్కడికి చేరగానే అందుకు గుర్తుగా మీ వద్దకు 4 తామర పువ్వులు ఈ నదిలో కొట్టుకుని వస్తాయి. అవి నలుగురు ప్రసాదంగా తీసుకోండి. మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువ విలువైనవిగా భద్రపరుచుకొని పూజించుకోండి. ఇది మా ప్రమాణం, దీన్ని సంశయించకూడదు అని అన్నారు. ఆ నావ ముందుకు సాగి కొద్దిసేపట్లో కనుచూపు మేరకు దాటిపోయింది. అయినా తాము ధరించిన కాషాయ వస్త్రంతో తమ తలను కూడా కప్పుకున్న వారి రూపం దివ్య తేజస్సుతో మా హృదయాలలో అలా నిలిచిపోయింది. ఇలా శ్రీగురుడు తమ అంతిమ సందేశమిచ్చి ఆ పుష్పనావలో కొంత దూరం వెళ్ళి అకస్మాత్తుగా అంతర్ధానమయ్యారు. అంతలోనే ఆ పుష్పాసనం కానీ స్వామి కానీ కనిపించకపోయేసరికి మేమందరము కన్నీరు కారుస్తూ ఆ శూన్య ప్రదేశం కేసి చూస్తూ ఉండిపోయాం. కొద్దిసేపటికి నదికి అవతలి ఒడ్డు నుండి ఒక పడవలో కొందరు బెస్తవాళ్లు మా దగ్గరకు వచ్చి, అయ్యా, ఒక స్వామి తూర్పు ఒడ్డుకు వెళుతుంటే మేము చూశాము. వారి కాళ్లకు బంగారు పాదుకలున్నాయి. వారు కాషాయ వస్త్రము, చేతిలో దండము ధరించి ఉన్నారు. ఆయన మాతో, మీరు వెళ్ళి మా శిష్యులతో మేము మీకు ఎదురైనట్లుగా చెప్పండి. 4 పువ్వులు నదీ జలాలపై కొట్టుకుని వారి వద్దకొస్తాయి. అవి తీసి వారికి ఇవ్వండి. మా పేరు నరసింహ సరస్వతి. మేము స్థూల రూపంతో కదళీవనం వెళుతున్నాం, కానీ గుప్త రూపంతో ఎప్పటికీ గాణగాపురంలోనే ఉంటాం. అక్కడే ఎల్లప్పుడూ మా సేవలో నిమగ్నమై ఉండమని చెప్పండి అని చెప్పారట. వాళ్ళు ఆ విషయం మాతో చెబుతూ ఉండగానే 4 తామర పువ్వులు నదిలో కొట్టుకొస్తున్నాయి. శ్రీగురుని ఆదేశం ప్రకారం ఆ బెస్తవారు వాటిని చూడగానే నదిలో దూకి ఈదుకుంటూ పోయి ఆ 4 పువ్వులను తెచ్చి ఇచ్చారు. వారి నుండి ఆ పువ్వులను అందుకుని సాయం దేవుడు మా అందరికీ తలో ఒకటి ఇచ్చాడు.
అవి తీసుకుని మేము శ్రీగురుని స్మరించుకుంటూ గంధర్వ నగరంలోని మఠం చేరుకున్నాం. శ్రీగురుడు అక్కడి నుండి బయలుదేరినప్పుడు మమ్మల్ని సాగనంపిన గ్రామస్తులందరూ దిగులుగా ఆయన కనుమరుగయ్యే వరకు చూసి శ్రీగురుని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకుని అక్కడ కూర్చున్నారు. ఇంతలో అకస్మాత్తుగా అక్కడ శ్రీ నరసింహస్వామి వారు యథాస్థానంలో యథాప్రకారం కూర్చుని కనిపించారు. ఆయనను చూసి ఆశ్చర్యచకితులై ఆయనకు నమస్కరించి లేచేసరికి వారి రూపం అదృశ్యమైంది. అంతటితో ఆ గ్రామస్తుల సంశయాలన్నీ మటుమాయమై ఆ అవతారమూర్తి సామాన్య మానవులని తలచటం ఎంతటి అపచారమో వారికి అర్థమైంది. అందరూ ఆ సర్వగతునికి సాష్టాంగ నమస్కారం చేసుకుని తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు అని చెప్పారు. అప్పుడు నామధారకుడు, స్వామి, ఆ పువ్వులు ప్రసాదంగా పొందిన మహాత్ములెవరు అని అడిగాడు. సిద్ధయోగి, స్వామికి శిష్యులెందరో ఉండేవారు. వారిలో బాల సరస్వతి, కృష్ణ సరస్వతి, మాధవ సరస్వతి, ఉపేంద్ర సరస్వతి ముఖ్యమైన వారు. వీరే కాకుండా ఆ శ్రీశైల యాత్రా సమయంలో సాయం దేవుడు, నందిశర్మ, నరహరి, నేను మాత్రమే స్వామిని అనుసరించాం. ఆ పువ్వులు ప్రసాదంగా లభించినది మాకే. నాకు దొరికిన ప్రసాదం ఇదిగో చూడు. దీన్ని భద్రంగా ఉంచుకుని మనస్సును నిశ్చలంగా గురుపాదాలపై నిలుపుకున్నాను. అందుకు సాధనంగా ఈ గురు చరిత్రను కూర్చాను. అంతేకాని గురు మహిమను పూర్తిగా వివరించటం మహామహిమాత్ములకు కూడా సాధ్యం కాదు. ఇది ఇహంలో పురుషార్థాలను, అటు తర్వాత పరమార్థాన్ని ప్రసాదిస్తుంది. దీని పారాయణ వలన సుఖము, పవిత్రత, శాంతి కలుగుతాయి. పాపాలు, రోగాలు నశిస్తాయి అని చెప్పారు సిద్ధయోగీంద్రుల వారు. జై గురుదేవ దత్త. 51వ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.